Mahatma Gandhi మీద మీ ఉద్దేశం ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మహాత్మా అనే పదం అతనికి ఏ విధంగా ఇచ్చారో నాకు తెలియదండి, నాకు తెలియదు ఎవరిచ్చారో తెలియదు. అంటే రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఇచ్చారంటారు, కానీ నా దృష్టిలో మహాత్మా అనే పదానికి మా సనాతన ధర్మంలోని విష్ణు సహస్రనామంలో ఒక అర్థం చెప్తా ఉంటారు. కర్మణ్యేకం మనస్యేకం వచస్యేకం మహాత్మనః అని చెప్పేసి. అంటే మన మనసు ఏం ఆలోచిస్తుందో మన మాట అదే ఉండాలి. మనం నోటితో ఏదైతే చెప్పామో మన చేతల్లో కూడా అదే కనపడాలి. ఇదే సనాతన ధర్మం చెప్తున్న మహాత్ముడి లక్షణాలు. మరి గాంధీ దగ్గర నాకు అటువంటి లక్షణాలు చాలా సందర్భాల్లో కనపడలేదు. కాబట్టి నా దృష్టిలో గాంధీ మహాత్ముడైతే కాదు.
గాంధీ గారు గాంధీ గారి మీద, జాతిపిత గాంధీ మీద మీ అభిప్రాయం?
అది జాతిపిత కాదు కదా, జాతికి ఎట్లా పిత అవుతాడు చెప్పండి గాంధీ? అసలు గాంధీకి జాతిపిత హోదా ఇవ్వలేదని కేంద్ర హోంశాఖ రెండు వేల పంతొమ్మిదిలోనే చెప్పేసింది క్లియర్గా, ఆర్టీఐ యాక్టివిస్ట్కి ఇచ్చిన ఇన్ఫర్మేషన్లో. జాతిపిత ఎట్లా అయ్యాడు గాంధీ? అందరిలాగా స్వతంత్ర పోరాటం ఎట్లయితే మిగతా మిగతా వాళ్ళందరూ స్వతంత్ర పోరాటం ఏ విధంగా అయితే చేశారో తనకు తోచిన పద్ధతుల్లో గాంధీ కూడా చేశాడు. కాకపోతే ఎట్లా అయితే ఇప్పుడు కూడా రాజకీయ నాయకులు అందరూ ఒకేలా కష్టపడతారు, ఒకేలా ఖర్చు పెడతారు, ఒకేలా కంటెస్ట్ చేస్తారు. మొత్తం నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు కంటెస్ట్ చేస్తే ఒకడే ముఖ్యమంత్రి ఎట్లా అవుతాడో, అంతమంది స్వతంత్ర పోరాటం కోసం పనిచేస్తే ఒకడికి ఆ పేరు వచ్చింది. కర్మ అది, ఏం చేస్తాం, దేశం చేసుకున్న దౌర్భాగ్యం అది.
గాడ్సే గురించి మీ అభిప్రాయం?
Godse hero always.
ఒక మహాత్మును చంపిన ఆయన్ని always hero.
First of all మహాత్ముడు కాదని ఇందాకే చెప్పేశాను, మళ్ళీ మహాత్ముడు అనకండి, కాదు.
మా గవర్నమెంట్ ఆఫీసులలో ఎక్కడ చూసిన మహాత్మా గాంధీ అని రాసుకుని ఉంటారు కదండి,
పెట్టుకుంటున్నారు. చెప్తున్నా కదా, డెబ్బై ఐదేళ్ల నుంచి మనకు అంటించిన సెక్యులరిజం అనే పెద్ద జబ్బు మనకిచ్చిన అనేక సైడ్ ఎఫెక్ట్స్ లో గాంధీ ఒకటి.
గాడ్సే ఒక గాడ్సే ఒక మానవతావాదిని చంపితే ఆయన మీకు ఎలా హీరో అవుతాడు?
గాంధీ ఏ విధంగా మానవతావాదో మీరు ఒకసారి చెప్పండి.
హిందూ ఇప్పుడు మామూలుగా మన స్వతంత్ర సమరయోధంలో ఆయన పాల్పంచుకున్న విధానాలే అర్థమవుతున్నాయి కదా.
ఓకే, మీకు ఒక విషయం చెప్తానండి. మీరు మంచి మార్షల్ ఆర్ట్స్ బాగా ఎక్స్పర్ట్. మీ కళ్ళ ముందు ఒక నీచుడు ఒక అమ్మాయిని అత్యాచారం చేయబోతున్నాడు. మీరు వాడిని కొట్టాలని ట్రై చేస్తున్నారు. ఇక ఆపటానికి ఏం చేయలేని పక్షంలో వాడిని చంపితే తప్ప వాడు ఆగడు. మీరు వాడిని చంపుతారా? అహింస మంచిది కాబట్టి వదిలేస్తారా?
చంపుతాం.
చంపుతారుగా. అహింస మంచిది కదండి, గాంధీ మహాత్ముడు చెప్పిన మార్గం కదండి.
అప్పుడున్న పరిస్థితి అట్లాంటిది, మళ్ళీ ఏం చేస్తారు?
మరి అంత ప్రమా అంతకంటే ప్రమాదకరమైన పరిస్థితుల్లో నా దేశమాతని చెరబట్టి బ్రిటిష్ నాయకులు మరి నా దేశాన్ని పీడిస్తా ఉంటే మీరు వాళ్ళతో కొట్లాడొద్దు, వాళ్ళతో మనం కొట్టించుకుందాము, అవసరమైతే మన కడుపులు మనమే మార్చుకుంటూ నిరాహార దీక్షలు చేద్దామంటూ ఈ దేశాన్ని నపుంసకుల రాజ్యంగా మార్చాలని ట్రై చేసిన గాంధీ అనే వ్యక్తిని మహాత్ముడు మీరు ఎందుకంటున్నారు? ఈరోజు యేసు మన కోసం రక్తం చిందించాడు కాబట్టి, యేసుక్రీస్తు మన పాపాల కోసం రక్తం చిందించాడు కాబట్టి మనం అందరూ ఆయన్ని నమ్మాలి అని చెప్పేసి క్రైస్తవులు ప్రచారం చేస్తారు.
ఏ బొకడాగాడు రక్తం చిందించితేనో నేను ఈరోజు ఇంత సంతోషంగా లేను.
ఉమ్. ఉమ్.
నా కోసం ఒక భగత్ సింగ్ రక్తం చిందించాడు, నేను సంతోషంగా ఉన్నా. ఓ సుభాష్ చంద్రబోస్ రక్తం చిందించాడు, నేను సంతోషంగా ఉన్నా.
ఉమ్.
ఒక లాలా లజపత్ రాయ్ రక్తం చిందించాడు, నేను సంతోషంగా ఉన్నా.
ఉమ్. ఉమ్.
అరే వాళ్ళందరి రక్తానికి నేను విలువిస్తా, వాళ్ళ త్యాగానికి నేను గౌరవిస్తా. వాళ్ళని మహాత్ములు కాదు, వాళ్ళని దేవుళ్ళు అనండి, భగవంతుళ్ళు అనండి, నేను నమ్ముతా, గౌరవిస్తా.
ఉమ్. ఉమ్. ఉమ్.
విగ్రహాలు పెట్టుకుని పూజ చేయమంటే కూడా పూజ చేస్తా.
ఉమ్.
ఎందుకంటే నేను అనుభవిస్తున్న ఈ స్వతంత్రానికి, నా సంతోషానికి కారణం వాళ్ళు.
ఉమ్.
గాంధీ పేరు చెప్పకండి, కాదు, హండ్రెడ్ పర్సెంట్ కాదు.
గాంధీ మాత్రం కాదు. మరి విదేశాలలో ఆయన విగ్రహాలు పెట్టి ఆయన జయంతి రోజు పూలమాలలు వేసి నివాళులు అర్పిస్తున్నారు కదా.
సి గాంధీ మహాత్ముడు పనిచేసింది కాంగ్రెస్ పార్టీకి.
ఉమ్.
స్వాతంత్రం వచ్చిన వెంటనే అధికారంలోకి వచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఉమ్.
వాళ్ళ పార్టీ వ్యక్తులు వాళ్ళ పార్టీ భజన చేసుకోకపోతే ఎవరు ఎవరు భజన చేస్తారు?
ఉమ్.
చేయరు కదా.
ఉమ్.
ఈరోజు వీర్ సావర్కర్ ఉన్నారు, ఎంతోమంది యోధుల్ని తయారు చేసిన వ్యక్తి.
ఉమ్. ఉమ్.
కానీ ఆయన కాంగ్రెస్ పార్టీకి విరోధి.
ఉమ్.
హిందూ మహాసభ అనే పార్టీ ద్వారా పనిచేశారు.
ఉమ్.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత హిందూ మహాసభ పార్టీ నాయకుడిని తీసుకొచ్చి ఇతని వల్లే మనకి స్వతంత్రం వచ్చింది, ఎంతోమంది స్వతంత్ర వీరులు తయారయ్యారని చెప్పొద్దని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా మీరు?
ఉమ్. ఉమ్.
You think Congress అంత లిబరల్గా ఉంటుందని?
లేదు.
There ends the matter.
Right. మీరు ఇంకొక మాట, ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ఉంది కదా, తెలుసుగా మీకు, రాష్ట్రీయ స్వయం సేవక్ స్వ స్వయం సేవక్ కదా.
నేను స్వయం సేవక్.
స్వాతంత్రం వచ్చినాక తర్వాత యాభై ఐదు సంవత్సరాలు అసలు జెండా పండుగ చేయలేదు, తెలుసా మీకు? ఎందుకు చేయలేదు?
మేబీ వాళ్ళ రీజన్స్ వాళ్ళకు ఉండొచ్చు. నాకైతే ఎందుకు చేయలేదు అనేదానికి నా దగ్గర అయితే పెద్ద రీజన్ లేదు. కానీ నేను చెప్తున్నాను, ఈ రోజుకు కూడా నాకు కోరిక ఉంది, భారతదేశపు జెండాగా ఉండదగిన యోగ్యత ముమ్మాటికి కూడా భగవద్ధ్వజానికి ఉంది,
ధర్మధ్వజం, కాషాయం.
ధర్మధ్వజానికే ఉంది, ఎందుకంటే ఈ దేశాన్ని మతాల పరంగా మూడు ముక్కలుగా విడగొట్టి క్రైస్తవులకు ఒక ముక్క, హిందువులకు ఒక ముక్క, క్రై లేదా ముస్లింలకు ఒక ముక్క, మిగతా వాళ్ళందరికీ ధర్మచక్రం అని చెప్పేసి ఇంకో మతానికి, ఇలా మతాల వారీగా విడగొట్టే జెండా కాదు నాకు కావాల్సింది. కాషాయాన్ని ఒక మాట చెప్తారు, కాషాయం దేనికి గుర్తు అంటే త్యాగానికి గుర్తు. ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన దానికి కారణం అనేక మంది ప్రాణాల త్యాగం వల్ల వచ్చింది. మరి అలాంటి త్యాగధనులందరినీ గుర్తు పెట్టుకోవాలి అంటే ఆ త్యాగాల్ని గుర్తు చేసే ఒక సింబల్ ఉండాలండి నాకు. నేను ఆ జెండా కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈ దేశంలో లేదండి
జాతీయ జెండా కంటే అదే ముఖ్యమా మీకు? జాతీయ జెండా కంటే కాషాయ జెండానే ఎక్కువ ముఖ్యం.
అరే కాషాయ జెండానే జాతీయ జెండాగా ప్రకటించాలని కదా నా కోరిక. ఈ రోజున ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క కోరిక ఉంది. చివరికి కొంతమందికి ఈ దేశాన్ని ముక్కలు చేసి పంచుకోవాలనే కోరిక కూడా ఉంది. అలాంటిది నాకు నా జెండా నాకు ఇప్పుడు ఇప్పుడు ఉన్నదానికంటే ఇంకా ఉన్నతంగా ఉండాలని కోరుకునే స్వేచ్ఛ నాకు ఉండదా మరి?
ఉంటుంది.
ఆ స్వేచ్ఛ ప్రకారం చెప్తున్నా, నాకు కాషాయ ధ్వజమే నా దేశానికి జెండాగా ఉండాలి.